2024 సెప్టెంబర్ నెలలో రిలీజ్ అయిన all Telugu movies list hits and flops. 1, the greatest of all time hit. 2, 35 చిన్న కథ కాదు హిట్. 3, స్పీడ్ 220 ఫ్లాప్. 4, ఉరుకు పటేలా ఫ్లాప్. 5, ARM hit. 6, మత్తు వదలరా 2 బ్లాక్ బస్టర్. 7, ఉత్సవం ఫ్లాప్. 8, భలే ఉన్నాడే ఫ్లాప్. 9, కళింగ యావరేజ్. 10, లైఫ్ స్టోరీస్ ఫ్లాప్. 11, గొర్రె పురాణం ఫ్లాప్. 12, 100 క్రోర్స్ ఫ్లాప్. 13, hide and seek flop. 14, Manyam Dheerudu flop. 15, chocolates flop. 16, Pailam Pilaga flop. 17, సత్యం సుందరం. ఈ మూవీ రీసెంట్గా రిలీజ్ అయింది, హిట్ టాక్తో రన్ అవుతుంది. 18, దేవరా పార్ట్ 1. ఈ మూవీ రీసెంట్గా రిలీజ్ అయింది, సూపర్ హిట్ టాక్తో రన్ అవుతుంది.